Iconic star Allu Arjun గారు పుష్ప టూ సినిమాకి సంబంధించి కలెక్షన్స్ మాత్రం ఊచకోత కోచేస్తుంది. సో ఏంది భయ, టికెట్సే దొరకడం లేదు, అంతలేగా కలెక్షన్ కొట్టింది అనుకుంటున్నారా? ఇప్పటికే అరవై ఐదు కోట్ల బిజినెస్ జరిగిందంట సినిమాకి సంబంధించి. టికెట్స్ అయితే ఓపెనింగ్స్ మామూలు భారీగా వచ్చేసాయి. అదేవిధంగా పుష్ప టూ సినిమాకి సంబంధించి ఒక్క టికెట్ మూడు వేల రూపాయలు పలికింది ఒక చోట. అది ఎక్కడో తెలుసా? ముంబైలోని జియో వరల్డ్ షాప్లోని పీవీఆర్ మైనస్లో దాదాపుగా అయితే పుష్ప సినిమా ఒక్కొక్క టికెట్ మూడు వేల రూపాయలు చూపిస్తుంది. అయితే ఈ రేటు తగ్గట్లే ఆడియన్స్కు వీఐపీ రేంజ్లో సౌకర్యం ఉండడం ఇదే ఒక స్పెషాలిటీ. సో పీవీఆర్ మైనస్లో దాదాపు స్క్రీన్లు కేవలం ముప్పై నాలుగు సీట్లు ఉంటాయంట. సో ఉదయం ప్రదర్శించే ఆటలో తొమ్మిది వందల రూపాయలు టికెట్ ఉండగా, అదేవిధంగా ఏడున్నర సినిమా షోకి పెట్టే టికెట్ మాత్రం మూడు వేలు ఉండడం గమనార్హం. సో అదే మాల్లో ఉన్న మిగిలిన స్క్రీన్లు కేరళకు రెండు వేల ఒక వంద ఉంది. కానీ దీనికి సంబంధించి మనం చెప్పాలంటే ముంబైలో అయితే పీవీఆర్ మ్యాన్షన్లో కంపల్సరీ మూడు వేల రూపాయల టికెట్ అయితే ఉందంట. సో అందుకని చెప్పేసి అక్కడ చాలా చాలా వెరైటీస్లో అదేవిధంగా సౌకర్యాలు కూడా అదే విధంగా ఉంటాయి. సో లగ్జరీ లైఫ్లో ఉంటుందంట. థర్టీ ఫోర్ సీట్స్ అంటే చూడండి మరి మినిమం అంటే మినిమం ఉంటుంది. సో మొత్తానికి అయితే ఇది కూడా ఈ మూడు వేల టికెట్ అనేది దాదాపుగా నైట్ షోకి అయితే ఉంటుందంట. సో మిగతా టైంలో మాత్రం అసలు ఉండదు. సో ఈ విధంగా చూసుకుంటే మూడు వేల టికెట్ పలకడం అనేది నాలుగు వేలు చేయొచ్చు. సో మొత్తానికి అయితే ఈ సినిమాకు టికెట్స్ ఇక్కడ చాలా రేర్ అంట. సో అదేవిధంగా మూడు వేలు పెట్టడం అనేది ఇది ఒక హైలైట్. మామూలు నార్మల్ టైంలో అయితే రెండు వేల ఒక వంద ఉంటుంది. బట్ కానీ ఇప్పుడు మాత్రం త్రీ థౌసండ్ చేశారు, అంటే దాదాపు తొమ్మిది వందలు పెంచేశారు. సో మొత్తానికి అయితే మల్టీప్లెక్స్కు పన్నెండు వందల టికెట్ ఉంటుంది మామూలు మినిమం తెలుసు. కానీ మనం చూసిన సినిమా థియేటర్లో దాదాపుగా అయితే ఏడు ఏడు వందలు వెయ్యి రూపాయలు నడుస్తున్నాయి. బ్లాక్లో అసలు అయితే చెప్పాల్సిన అవసరం లేదు, దాదాపు వెయ్యి రూపాయలు రెండు వేలు దాదాపు వచ్చేసి ఇంకా మినిమం అంటే ఐదు వేల టికెట్ నడుస్తుంది. సో ఈ విధంగా చూసుకుంటే అల్లు అర్జున్ గారి కెరీర్లోనే the best the biggest opening డేగా ఉండబడుతుంది. ఖచ్చితంగా అయితే సినిమా హిట్ ఫ్లాప్ పక్కన పెట్టేస్తే పక్కాగా అయితే మూడు వేల దాదాపుగా మూడు వందల కోట్లు కలెక్షన్ అయితే ఫస్ట్ డే వచ్చేస్తుంది. సో ఇదే విధంగా కంటిన్యూ అయితే ఖచ్చితంగా త్రిబుల్ ఆర్ రికార్డ్ అయింది, బాహుబలి టూ రికార్డు కూడా బ్రేక్ అవుతుంది. సో అదేవిధంగా ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే అల్లు అర్జున్ గారికి సంబంధించి షోస్ కూడా ఒకటే టైంలో దాదాపు five thirty shows, eleven thirty shows, two thirty shows అన్ని నైట్ షోస్ మొత్తం ఫుల్ అయిపోయాయంట. బెంగళూరు, ముంబై ఇంకా వేరే వేరే చోట చూసినా కూడా ఎక్కడ చూసినా కూడా యునానిమస్గా రెస్పాన్స్ ఉంది. సో మొత్తానికి అయితే ఇక్కడ మాత్రం చూశారు కదా, ముంబైలోని జియో వరల్డ్ షాప్లోని పీవీఆర్ మైనస్లో దాదాపు అయితే ఈ సినిమాకి సంబంధించి టికెట్ మూడు వేలు నడుస్తుంది.